కారంపూడి పశు వైద్యశాలలో రైతులకు సబ్సిడీపై పశువుల దాణా, పశుగ్రాస విత్తనాలను సబ్సిడీపై రైతులకు గురువారం మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మూగజీవులకు సబ్సిడీపై పశువుల దాణా అందించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు నరసరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
అది అది మోడల్
అవును, ఇక్కడ
మనుషులు కూడా తినచ్చు.
జొన్న జొన్న.
చిన్నప్పుడు తౌడు చక్కెర తినేవాళ్ళం కదా, బాగుంది.
ఆ? ఆ, ఇది పట్టుకోమా. ఉం.
అంటే ఒక గేదెకి ఎంత రోజులు వచ్చింది? నెల వస్తుందా?
నెల ఏంటి? తౌడు కాదు.
రండి సార్, రిబ్బన్ కట్ చేయండి.
ఉం.
అంటే ఎంత ఇది ఖరీదు మామూలుగా ఎంత ఉంటుంది?
ఇంకెవరాయా? ఇంకెవరికి ఇంకెవరికి లేదా? ఇదిగో, ఇది పట్టుకో. ఆయన మళ్ళీ మీ ఇద్దరు ఎందుకు అనుకుంటారు?
ఇదే మరి ఇటు తిరుగు.
Bharathavanitha T V.